ప్రజల చేత ప్రజలే ప్రజల కోసం ఎన్నుకునేటువంటి ప్రజాప్రభుత్వమే ప్రజాస్వామ్యం. ఇక్కడ ఈ ప్రజాస్వామ్యం అనేటువంటిది మన కోసం అనేటువంటి కాన్సెప్ట్లో కొద్దిగా అర్థాలు మారిపోయినట్టున్నాయి. ఇప్పుడు మనీస్వామ్యం స్టార్ట్ అయింది. ఇవాళ ఒకప్పుడు ఈ ప్రజాస్వామ్యానికి అర్థమైనటువంటి అవసరమైనటువంటి ఎన్నికల్లో కొన్ని కీలకమైనటువంటి అంశాలు ఉండేది. ఒకటి, సమాజం పట్ల చిత్తశుద్ధి ఉండి, సమాజం పట్ల బాధ్యత ఉండి, సమాజంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం పనిచేసేటువంటి వ్యక్తులు మొదట్లో రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు శాసనాల విషయంలో కానీ, లోకల్గా ఉండేటువంటి ప్రజా సమస్యల విషయంలో కానీ అప్రమత్తమై ఆ పనులు చేస్తూ ఉండేవాళ్ళు. దాన్ని సీరియస్గా ఎఫర్ట్ పెడుతుండేవాళ్ళు. తర్వాత కాలంలో ఉద్యోగులు కానీ ఇతరత్ర వివిధ రంగాల నుంచి, సేవా రంగాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ వరకు ఆ పనులే చేశారు. ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు డౌన్ ట్రాడన్ నుంచి వచ్చినటువంటి ఎంతోమంది బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, టీచర్లు, ప్రొఫెషనల్స్ అందరూ కూడా ఆ సందర్భంలో చాలామంది వృత్తులు వదిలేసి రాజకీయాల్లోకి వచ్చి సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. తర్వాత కాలంలో పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు వీళ్ళకి కాస్త ఆర్థిక చేయూతనివ్వడం, అంటే డబ్బుల పంపిణీ. గతంలో కూడా నేను చెప్పా, పంతొమ్మిది వందల తొంభై ఆరు పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో ప్రారంభమైనటువంటి డబ్బుల పంపిణీ యాభై రూపాయలతో ప్రారంభమయ్యి అది క్రమంగా డబ్బులు పంచకపోతే అప్పుడు యాభై ఇచ్చారు కాబట్టి వంద, వంద ఐదు వందలు, వెయ్యి, ఇప్పుడు రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు ఇట్లా పెరిగిపోతూ వచ్చింది. ఇవాళ ఆ స్థాయిలో అంటే అప్పట్లో పారిశ్రామికవేత్తలు, డబ్బున్నటువంటి ధనవంతులు, ఆ ఊళ్ళో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఎమ్మెల్యేగా పోటీ చేస్తారో, ఎంపీగా పోటీ చేస్తారో వాళ్ళ ఖర్చులకి కొంత ఇచ్చేవాళ్ళు మొదట్లో. తర్వాత కాలంలో ఈ పారిశ్రామికవేత్తలు, ఈ కాంట్రాక్టర్లు, ఈ వ్యాపారులే నేరుగా రాజకీయాల్లోకి వచ్చి ప్రజాప్రతినిధులుగా ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత ఆ డబ్బులు ఇంకొంచెం మళ్ళీ మళ్ళీ పెంచుకోవడం అనేటువంటిది ఇప్పుడు అదొక హోదా అయిపోయింది. ఈ హోదా కోసం పోరాటంలో, ఆరాటంలో జీవితకాలం సంపాదించుకున్న సొమ్ములు పోగొట్టుకుంటున్నటువంటి వాళ్ళు, అప్పులు చేసి మరి ఖర్చు పెడుతున్నటువంటి వాళ్ళు ఒకళ్ళు. ఇప్పుడు ఏ స్థాయికి వెళ్ళిందంటే ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రేటు. ఇవాళ ఒక పార్టీనేమో ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఎమ్మెల్యే క్యాండిడేట్కి, జనరల్స్ కేటగిరీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ పాతి కోట్ల రూపాయలు ఇచ్చేయాలి పార్టీకి. ఇచ్చేసేసి వీళ్ళు టికెట్ ఓకే చేసుకున్న తర్వాత గ్రౌండ్లో తిరిగితే ఆ మొత్తం ఖర్చు అంతా కూడా వాళ్ళు చూసుకుంటారు. ఇది అంటే అక్కడ లోకల్గా పబ్లిక్ ఎలా ఖర్చు పెట్టాలి ఇదంతా కూడా వాళ్ళదే. ఇక క్యాండిడేట్కి బీఫామ్ తీసుకుని ఫీల్డ్లోకి తిరగడం ఒక్కటే చూసుకోవాల్సింది. ఇరవై ఐదు కోట్లు చేతులు పెట్టాలి. ఇంకొకళ్ళు ఇరవై ఐదు కోట్లు ఉంచుకోవాలి, పార్టీకి సంబంధించినంత వరకు పది కోట్ల రూపాయలు చూపించాలి, చేతికి ఇవ్వాలి. ఆ త వాళ్ళు అవి ఖర్చు పెట్టేటువంటి కార్యక్రమం ఆ పార్టీ చూసుకుంటుంది. ఇది ప్రధానమైనటువంటి అధికార ప్రతిపక్షాల మధ్య నడుస్తున్నటువంటి వ్యవహారం.
పార్లమెంటు సీటుకు వచ్చేటప్పటికి వంద కోట్ల రూపాయలు అనేది మినిమం అయిపోయింది. వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి వాళ్ళు మామూలు నియోజకవర్గాలు, ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో అయితే యాభై కోట్లన్నా మినిమం ఉండాలి. ఈవెన్ ఎమ్మెల్యే దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు పది కోట్ల రూపాయల వరకు ఉన్న ఖర్చు పెట్టగలిగినటువంటి వాళ్ళు పది నుంచి ఇరవై కోట్ల రూపాయలు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. డబ్బు ఉండాలి, కాస్తో కోస్తో పలుకుబడి ఉండాలా, ప్లస్ ఆ ప్రాంతంలో పోటీ ఉండకుండా ఉంటే వాళ్ళు అదృష్టవంతులు. ఈ డబ్బుతో రేపొద్దున ఏమన్నా వస్తుందా అంటే ఎవరు చెప్పలేరు. ఈ డ అంటే రేపొద్దున మళ్ళీ ఈ డబ్బులు ఖర్చు పెట్టినందుకు ఏం చేయాలా, ఒకటి హోదా కోసం డబ్బులు ఖర్చు పెట్టుకునే వాళ్ళు ఉంటే ఒకటి, లేదు అంటే డబ్బులు మళ్ళీ సంపాదించుకోవడం కోసం పార్టీలన్నా మారాలి, లేదంటే ఆ లోకల్గా కాంట్రాక్ట్లు అవన్నీ వీళ్ళ బినామీల పేరుతో తీసుకుని వంద రూపాయల పనిని వెయ్యి రూపాయలు చేయించి ఆ తొమ్మిది వందల రూపాయల్లో వీళ్ళు ఒక వాటా కింద నాలుగు వందల రూపాయలు తీసుకుంటే ఐదేళ్ల పాటు కష్టపడి దాంట్లో రూపాయి రూపాయి జారేసుకుంటే సాధ్యమవుద్ది. అంటే ఇవాళ ఈ మనీ స్వామ్యంలో మనకి పెట్టుబడి పెడుతున్నారు వ్యాపారంలో. ఈ పెట్టుబడి ఏంటంటే వాళ్ళ కష్టార్జితము అప్పులో సొప్పులో చేసి పెడతంటే ఇప్పుడు మనకి వెయ్యో రెండు వేలు ఐదు వేలు పదివేలు ఇస్తున్నారు కాబట్టి వెరీ హ్యాపీ అని ఫీల్ అవుతున్నటువంటి వాళ్ళు రేపు పొద్దున మళ్ళీ మనకి సంబంధించినటువంటి మన చేత్తో మనం కట్టేటువంటి పన్నులు, ఆ పన్నులతో వేసేయే రోడ్లు, ఆ పన్నులతో వేసేయే సంక్షేమం, ఆ పన్నులతో చేసేటువంటిది ఏ కార్యక్రమం అయినా. కానీ అదేదో బిచ్చమే ఇస్తున్నటువంటి దాన్ని కూడా మాకు ఉదారంగా ఇస్తున్నారని ఫీల్ అవుతున్నటువంటి జనాల కోసం అవి పెడేసి ఆ డబ్బులు మన దగ్గరే వసూలు చేస్తారు. ఇప్పుడు మనం కట్టేటువంటి డబ్బుల్ని ఇక్కడ మనకే ఇస్తున్నారు. ఇచ్చి చివరికి ఏం చేస్తున్నారు, దాన్ని కవర్ చేయడం కోసం ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా ఇవాళ వీళ్ళు పాతిక కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళు రేపు పొద్దున ముప్పై సంపాదించాలి కదా. ప్రతిపక్షంలో ఉంటే సంపాదించడం కుదరకే కదా అధికార పక్షంలోకి వచ్చేస్తుంది. వాళ్ళు వస్తే ఏం జరుగుతుంది వాళ్ళకంటే కాంట్రాక్టులు ఇస్తున్నారు. ఆ కాంట్రాక్టుల్లో ఇందాక నేను చెప్పినట్టు వంద రూపాయల పనిని వెయ్యి రూపాయలు రాసి చివరికి అటు పార్టీ తింటుంది, ఇటు వీళ్ళు తింటున్నారు. ఇది ప్రస్తుతం ప్రజాస్వామ్యానికి సరికొత్తదైనటువంటి అర్థం. ఇది ప్రతి ఒక్కళ్ళు ఆవేదనలు వ్యక్తం చేస్తుంటారు, కానీ మార్పు కోరేటువంటి వాళ్ళు మాత్రం మార్పు కోరతారు. కానీ ఈ మార్పులో మన భాగం అనేటువంటిది అవసరం లేదు, మనతో ఏమో ఏం చేయగలుగుతాంలే అనేటువంటి రాజకీయం సాక్షిగా జరుగుతున్నటువంటి డెమోక్రటికల్ కిల్లింగ్ అనాలా మర్డర్ అనాలా అనేటువంటిది ప్రజలు డిసైడ్ చేసుకోవాల్సినటువంటి సందర్భం.